అందరికీ నమస్కారం. నా పేరు srivani, మాది చందుర్తి, Rajanna Sircilla డిస్టిక్. మా అమ్మగారి పేరు devendra, ఆమె బీడీ కార్మికురాలు. మా నాన్నగారి పేరు venkatesham, రైతు. రీసెంట్గా వచ్చిన గ్రూప్ టూ తుది ఫలితాలలో నాకు కోఆపరేటివ్ సొసైటీలో assistant registrar వచ్చింది. గ్రూప్ టూలో నాకు సిక్స్ సెవెంటీ టూ ర్యాంక్ వచ్చింది. గ్రూప్ త్రీలో టూ నైంటీ టూ ర్యాంక్ వచ్చింది. ఇది నా first attempt. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన నోటిఫికేషన్, రెండు వేల ఇరవై నాలుగులో ఎగ్జామ్ రాశాను. మేలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. రీసెంట్గా సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్న తుది ఫలితాలు ఇచ్చారు.
అంటే మీరు ప్రిపేర్ అయ్యారు అంటే మీకు ఎక్కడ మోటివేషన్లో ఏమనుకున్నారు, ఏమైదాం అనుకున్నారు, అంటే రావడం ఎలా, అంటే క్యాజువల్గా కంటిన్యూ చేశారు.
సరే నా స్కూలింగ్, కాలేజ్ మొత్తం గవర్నమెంట్లోనే జరిగిపోయింది. ఫిఫ్త్ వరకు ప్రాథమిక పాఠశాల Chandurthi, six to tenth high school Chandurthi, inter government junior college Chandurthi, degree T S W R D C Sircilla వేములవాడలో చదువుకున్నాను. డి డిగ్రీ ఫైనల్ ఇయర్ ఉన్నప్పుడే మా అన్నయ్య సహాయంతో ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. హైదరాబాద్లో ఉంటూ ఆ కాంపిటేటివ్ స్పిరిట్ అర్థమవుతుందని అక్కడికి వెళ్ళాను. టూ ఇయర్స్ అక్కడే ఉన్నాను. ఎగ్జామ్ రాసి రిజల్ట్ వచ్చినాక చాలా సంతోషంగా అనిపించింది. తెలంగాణ పెద్ద పండుగ అయిన బతుకమ్మ ముందు రోజు, సద్దుల బతుకమ్మ ముందు రోజు రావడం చాలా సంతోషంగా ఉంది.
నా పేరు devendra, రాజూరి devendra.
మీ పేరు?
మా అమ్మాయి srivani చదివింది. ఈ పండుగలకు రమ్మంటే కూడా ఫోన్లో కూడా ఎక్కువ మాట్లాడకపోవు, చదువుకుంటుంది కదా మా బిడ్డ అని ఇక మేము కూడా ఎక్కువ ఫోన్లు చేయలేదు. పండుగకు రా బిడ్డ అంటే, అమ్మ నేను చదువుకుంటున్నాను, నేను చదువుకుంటున్నా రాను నేను పండుగ అని కూడా రాలేదు.
సరే.
ఇక చదువుకుంటుంది అమ్మాయి చదువుకోనని ఇక మేము కూడా ఒప్పుకున్నాం. చదువుకో బిడ్డ అని మేము కూడా అన్నాం. చదువుకున్నది, జాబ్ వచ్చింది మా బిడ్డకు, సంతోషంగా ఉంది మాకు.